అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇంకా ఎవరితో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే త్వరగా వెళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి. మేము ఇచ్చే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్ అయితే మీకు నోటిఫికేషన్ జరుగుతుంది. తెలంగాణ రైతులు ఎవరైతున్నారో రైతుబంధు డబ్బులు అయితే మీ ఖాతాల్లో జమ అవుతున్నాయన్నమాట. చాలా వరకు రైతులకైతే మెసేజెస్ అయితే వస్తున్నాయని చెప్పి కూడా నాకు చెప్తున్నారు. రీసెంట్గా చూసుకున్నట్లయితే నాకు కూడా ఈ రోజు అయితే అమౌంట్ అయితే పడ్డాయి, మెసేజ్ అయితే నాకు కూడా రావడం అయితే జరిగింది. ఇంకా నాకు ఎన్ని ఎకరాలకు పడ్డది, ఎవరెవరికైతే ఎన్ని ఎకరాల లోపు పడుతున్నాయి, వీటన్నిటి గురించి మనం అయితే మాట్లాడుకుందాం. ముందుగా మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి, అలానే ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే వీడియో కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. ఖచ్చితంగా అయితే కామెంట్ చేసేయండి. అలానే రైతులు ఎవరైతే మన టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, మీరు ఆ లింక్ ద్వారా వెళ్ళైతే మన టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మీకు ప్రతి ఒక్క అప్డేట్ కూడా నేను టెలిగ్రామ్ గ్రూప్లో అందజేస్తాను. ముందుగా మీరు ఇక్కడ చూసుకోవచ్చు, రైతుబంధు మీ అకౌంట్లో పడే ముందు మీకు ఇలాంటి ఒక మెసేజ్ అయితే రావడం జరుగుతుంది అనమాట. తెలంగాణ ప్రభుత్వం రైతుబంధు యాసంగి మీకు సంబంధించి మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి అమౌంట్ అయితే వస్తున్నాయన్నమాట. అయితే ఇంకా ఎవరికైతే ఇలాంటి మెసేజ్ అయితే రాలేదో ఒకసారి మీరు ఇక్కడ చూడొచ్చు. చాలామందికి అయితే ఈ మెసేజ్ అయితే వస్తున్నాయని చెప్పి కూడా నాకైతే సెండ్ చేస్తున్నారనమాట. అయితే మీరు ఇక్కడ చూసుకోవచ్చు, తెలంగాణ రైతుబంధు సంబంధించి మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే యాసంగి పంట సంబంధించి రైతుబంధు అమౌంట్ అయితే మనకైతే ఎకరానికి 5,000 చొప్పున అయితే ఇస్తున్నారు. మొదటిగా 10 ఎకరాల లోపు వేస్తున్నారా, 5 ఎకరాల లోపు వేస్తున్నారా అని చెప్పి అడుగుతున్నారు కదా. 5 ఎకరాల లోపు ఎవరైతే ఉన్నారో రైతులు, మీ అందరికీ 5 ఎకరాల లోపు ఉన్న రైతులకైతే అమౌంట్ అయితే పడుతుందన్నమాట. వాటి గురించి ఇంకా మీకు ఎటువంటి డౌట్స్గా ఉన్నా సరే నాకు ఖచ్చితంగా మెసేజ్ చేయండి, కింద కామెంట్ చేయండి. ఇంకా మీకు అమౌంట్ వచ్చిందా రాలేదా అని చెప్పి కూడా కింద కామెంట్ చేసినట్టయితే మీకు ఖచ్చితంగా ఏదో ఒక సొల్యూషన్ అయితే నేను చెప్తాను, అమౌంట్ ఎందుకు ఆగిందన్న దాని గురించి కూడా. ఓకే, మీ అందరికి ఇంకా ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే వీడియో కింద కామెంట్ చేయండి. ఎవరెవరికి పడ్డాయా పడలేదైతే ఖచ్చితంగా కామెంట్ చేసేయండి. రైతు భరోసా గురించి కూడా మనకైతే ప్రభుత్వం అయితే ఒక అప్డేట్ ఇచ్చింది, దానిపైన కూడా మనమైతే వెయిట్ చేద్దాం. రైతు భరోసా డబ్బులు కూడా మనకైతే త్వరలోనే వస్తాయి. ఓకే, మీ అందరికీ ఈ వీడియో అర్థమైతే లైక్ చేసేయండి. Thanks for watching. Thank you guys. జై హింద్.